Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృప చేత మరి ఒక రోజు కూడా ప్రభు మరలా నాకు అనుగ్రహించారు మీ ముందు రావడానికి. ప్రభు యొక్క కృపలో మనమందరము ఈ రోజు వరకు సజీవులముగా మరి ఇలాగ దేవుడు నిలిపి ఉంచినందుకు మరి దేవునికే నేను మహిమ చెల్లిస్తున్నాను. ప్రియులారా, మరి దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నారుగా. ఆ ఒకవేళ మీలో ఎవరైనా ఆ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే చేయాలని మనవి చేస్తున్నానండి. అలాగే చూసిన తర్వాత మీ యొక్క మంచి అభిప్రాయాన్ని ఆ కామెంట్ రూపంలో, లైక్ రూపంలో తెలియజేయవలసిందిగా ప్రభు పేరటే మనవి చేస్తున్నాను. రండి, ఈ రోజు కూడా ఒక మంచి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అదేంటంటే కీర్తనల భాగము నూట పంతొమ్మిదవ కీర్తన మనందరికీ సుపరిచితమైన వాక్యము యాభైవ వచనంలో రాయబడి ఉంది. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. Praise the Lord. ప్రభు ఈ వాక్యము ద్వారా మనందరితో మాట్లాడును గాక. వాక్యము ఆది అందు వాక్యము ఆది అందు అని అంటే ఈ భూమి పుట్టింపకబడక ముందు ఉన్న వాక్యము, అసలు సర్వ సృష్టిలోని ఏది లేనప్పుడు ఉన్న వాక్యము. ఆది అందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము ద్వారా సమస్తము సృష్టించబడ్డాయి. ఆ వాక్యము ఎంత శక్తివంతమైందంటే ఈ భూమిలోని నీకేదైతే దృశ్య రూపంలో కనబడుతున్నాయో అవి కొండలే గాని, సముద్రమే గాని, భూమే గాని, ఆకాశమే గాని, అందరి సమస్తమైన జీవ జీవరాశే గాని, వృక్ష జాతులే గాని, మరి ఏదైనా సరే ఆ వాక్కు ద్వారా నిర్మించబడ్డాయని హెబ్రీ గ్రంథకర్త చెప్తున్నారు. వాక్యం వల్ల ప్రపంచములు నిర్మించబడ్డాయి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అలాంటి వాక్యము నీకు ఎలాగొస్తుందంటే ఆదరించే వాక్యంగా వస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో అదే నాకు నెమ్మది కలుగు చేయుచున్నది. మరి ఆ వాక్యము నీకు నెమ్మది కలుగజేయాలంటే ముందు ఆ వాక్యం నీకు తెలిసి ఉండాలి కదా. నిన్ను బ్రతికిస్తుంది అని వాక్యం చెప్తుంది ఇక్కడ. వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలుగజేస్తుంది. వాక్యము నిన్ను బ్రతికించేది. మనుష్యుడు రొట్టె వలన కాదు గాని దేవుడి నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. అందుకనే ఆ వాక్యము నువ్వు వింటే బ్రతుకుతావని యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం మూడవ వచనంలో ప్రభు చెప్తున్నారు. మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు.
దేవుని వాక్యం వినాలంట. మా శరీరానికి, మనిషికి భోజనం ఎలాగో ఆత్మకు ఆహారం అలాగా. ఆత్మకు దేవుని వాక్యమే ఆహారం. ఆ వాక్యం తినేవాడు, ఆ వాక్యం వినేవాడు బ్రతుకుతాడు. ఆ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, నీ బాధలను నెమ్మది కలగజేస్తుంది. ఇదిగో ఒకసారి ఒక ఆయన ఆ ట్యాంక్ బండ్ దగ్గర మరి నిల్చొని ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. ఆ సిద్ధపడుతూ ఉన్నప్పుడు దే అక్కడ ఆయన ప్రార్థన ఏం చేస్తున్నాడంటే, అయ్యో ఎవరైనా ఒక్క దేవుడైనా లేడా? నిజమైన దేవుడు నా మొర ఆలకించేవాడు ఒక్కడు కూడా లేడా? ఉంటే ఉంటే దయచేసి ఇప్పుడు నన్ను రక్షించండి, నా బాధలలో నాకు నెమ్మది ఇవ్వండి, నాకు సమస్తము మరి శూన్యంగా ఉంది నా జీవితము, ఇదిగో మరణం తప్ప వేరే దారి లేదు అంటూ ఆయన ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలో ఆయన పలికిన మాట అంటే, నిజమైన దేవుడు ఒక్కడు కూడా లేడా? ఆ మాటను బట్టి ఆ మాటను బట్టి దేవుడు భక్త్ సింగ్ గారిని లేపారు. భక్త్ సింగ్ గారు అప్పటి వరకు ప్రార్థన చేసుకుంటూ నిద్రపోతున్నారంట. నిద్రపోతుంటే భక్త్ సింగ్ లేగయ్యా అన్నారంట. భక్త్ సింగ్ గారు లేచారు. నువ్వు ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి మరి అక్కడ సువార్త ప్రకటించు అన్నారంట. అయ్యా ఇప్పుడు ఈ టైం అప్పుడా, ఇప్పుడు ఒంటి గంట కూడా దాటిపోయింది అయ్యా, అర్ధరాత్రి అప్పుడు ఎవరుంటారు అక్కడ, నువ్వు చెప్పాను కదా నువ్వు వెళ్ళు అన్నారంట. అంటే ఆయన విధేయత చూపించిన వాడై ఆ సేవకుడు ఆ రాత్రి మీదే బైబిల్ పట్టుకొని బయలుదేరి ఏ ఇక్కడ ఏ స్థలంలో ఏ అడ్రస్ అయితే ప్రభు చెప్పారో అక్కడ నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. ఆ ప్రకటిస్తున్న వాక్యము ఎవరికి ప్రకటిస్తున్నారో ఆయనకి కూడా తెలియదు, కానీ గట్టి గట్టిగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. ఆ ప్రకటిస్తున్న మాటలు కిందనున్న వ్యక్తి వింటున్నాడు. విని మరి ఆ వాక్యం పూర్తి చేసి దేవుని యొక్క నామంలో ప్రార్థన చేసి ముగిస్తప్పటికెల్లా తన ఎదురుగా ఒక మనిషి నిలబడి ఉన్నాడు. దైవ సేవకుడు ఆశ్చర్యపోయాడు, ఈ సమయంలో ఈయన ఎవరని. అయ్యా ఇప్పుడు వరకు మీతోని దేవుడు మాట్లాడించాడయ్యా, ఆ మాటలు నా కోసమే, ఆ మాటల ద్వారా దేవుడు నన్ను బ్రతికించాడు, లేకపోతే చావడానికి సిద్ధపడి వచ్చాను ఇక్కడికి, నేను సిద్ధపడి వచ్చానయ్యా నేను ఇక్కడికి, అందుకనే దేవుడు మీ ద్వారా నాతో మాట్లాడాడు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలుగ చేస్తున్నది. ఇగో మీరు వినిన ఎడల మీరు వినిన ఎడల బ్రతుకుతారు. దేవుని వాక్యం వినడానికి ఇష్టపడండి. దేవుని వాక్యము వినడానికి చాలా మందికి ఇష్టం లేదని యెషయా యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయం పదో వచనములో వారికి దేవుని వాక్యమందు సంతోషము లేని వారై అని అక్కడ రాసుంటాడు. సంతోషం లేదంట, వాక్యము వినడానికి ఇష్టం లేదంట, వారికి వాక్యానికి ఇంపుగా ఉండాలంట, చెవులకి అందులో గద్దింపు ఉండకూడదంట, అందులోని పాపాన్ని ఖండించడం ఉండకూడదంట. ఎంతసేపు ఇగో నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు అత్యధికంగా మేలులు పొందేస్తావు, నువ్వు ఇలాగా, నువ్వు అలాగా, నువ్వు తోపువి, నువ్వు తురుమువి అని చెప్పే వాక్యాలు కావాలి. కానీ దేవుడు అలాగా చెప్పడు. దేవుడు మనకిష్టమైనట్టుగా చెప్పడు. దేవుడు మనల్ని సరిచేసే వాక్యమే చెప్తాడు, మనల్ని దీవించే వాక్యమే చెప్తాడు, మనల్ని బాగు చేసే వాక్యమే చెప్తాడు, పాపము నుండి కడిగే వాక్యమే చెప్తాడు. అలాంటి వాక్యము నువ్వు వినిన ఎడల నువ్వు బ్రతుకుతావు. ఒకవేళ అలాగ కాకుండా తిమోతి గ్రంథకర్త అంటాడు, దురద చెవులు గలవారై తమకు అనుకూలమైన బోధకులను వారు ఏర్పాటు చేసుకుంటున్నారు అని. ఆ తమకు అనుకూలంగా చెప్పేవారిని ఏర్పాటు చేసుకుంటున్నారంట. అలాంటి వాక్యము నిన్ను బ్రతికించదు సహోదరుడా, మోసపోతావు, మోసపోతావు. ఎక్కడైతే దేవుని యొక్క వాక్యము నిన్ను గద్దిస్తుందో, ఖండిస్తుందో, బుద్ధి చెప్తుందో ఆ వాక్యము నీకు మేలు చేస్తుందని అర్థం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము గైకుంటే, వింటే నువ్వు బ్రతుకుతావు. రెండవది సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో వచనములో ఆ ఆజ్ఞలను ఏదైతే నువ్వు విన్నావో ఆ ఆజ్ఞలను గైకొంటే బ్రతుకుతావు. గైకోవాలి అంటే విని విడిచిపెట్టేవాడిగా ఉండకూడదు. ఏ రోజుకి ఆ రోజు వినేసి వదిలేసేవాడిగా ఉండకూడదు. అది నీ జీవితంలో కనబడాలి. ఆ వాక్యము నీ జీవితంలో మళ్ళా ప్రతిఫలించాలి. అలాగే ఉండాలన్నమాట. నువ్వు ఎప్పుడైతే ఆజ్ఞలు గైకుంటావో బ్రతుకుతావు. ఇదిగో యెషయా గ్రంథములో ఒక మాట మీకు చూపిస్తాను. నలభై ఎనిమిదవ అధ్యాయం, నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుతున్నాను. నా విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. నీవు నా ఆజ్ఞలను గైకొనవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. ఎంత బాగుంది కదండి మాట. ఇదిగో నీ ప్రభువే నీతో నీకు ఒక ఉపదేశం సిద్ధం చేశాడు, నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఆ మాటల ప్రకారంగా నువ్వు నడుచుకుంటే నీకు ప్రయోజనం కలుగునట్లు దేవుడైన యెహోవా నన్ను నేనే నీకు ఉపదేశం చేయుదును. నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. నీవు నా ఆజ్ఞలను ఆలకించాలని నేను ఎంతో కోరుకుంటున్నాను.
దేవుని ఆజ్ఞలను ఆలకించాలని ఎంతో ప్రభు కోరుకుంటున్నారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యము వింటున్నావా? ఆ ఆజ్ఞల్ని గైకొంటున్నావా? ఇదిగో ఒకడు ఆ విని దాన్ని గైకొనకపోతే తన యొక్క ముఖమును సహజ సహజముగా అద్దంలో చూసుకొని ఎన్ని లోపాలు ఉన్నాయో, ఎంత పాపముందో, ఏది ఏదైతే మచ్చలున్నాయో, మరకలున్నాయో, ముడతలున్నాయో అవన్నిటిని చూసుకొని వాటిని సరి చేసుకోకుండా అవతలికి వెళ్ళి మా మర్చిపోయేవాడిగా ఉన్నాడని యాకోబు గ్రంథంలో మరి ఒకటి పంతొమ్మిదిలో ప్రభు రాస్తున్నారు. మనం అలా మర్చిపోయే వారంగా ఉండొద్దు, మనము సరి చేసుకునే వారంగా ఉండాలి. మనం దేవుని యొక్క వాక్యము చేత ఆయన ఆజ్ఞలు గైకొనే వారంగా ఉండాలి. అప్పుడు మనం బ్రతుకుతా. ఇక ఇంకొక మాట, బ్రతక కోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఏంటి బ్రతక కోరువాడు ఎవడైనా ఉన్నాడా? కీర్తనల గ్రంథము ముప్పై నాలుగు పన్నెండులోనే ఆ మాట మనం చూస్తున్నాము. ఇగో బ్ర బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానం వెతికి వెంటాడుము, అప్పుడు నువ్వు బ్రతుకుతావు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే చెడ్డ మాటలు పలకకూడదు, కీడు చేయకూడదు, సమాధానాన్ని వెతికి వెంటాడాలి, ప్రభు యొక్క సన్నిధిలోని నిందారహితుడుగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే ఆయన వాక్యం బ్రతికిస్తుంది. ఎలా బ్రతికిస్తుంది అంటే వినిన ఎడల బ్రతికిస్తుంది. ఎలా బ్రతికిస్తుంది అంటే ఆయన ఆజ్ఞలు గైకుంటే బ్రతికిస్తుంది. ఎలా బ్రతికిస్తుంది అంటే నీ పెదవుల్ని కాపాడుకుంటే. నీ పెదవుల్ని కాపాడుకోవాలి. ఇదిగో చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన పెదవులు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానాన్ని వెతికి వెంటాడము. ఈ రోజున సమాధానం లేకుండా ఎవరితోనైనా ఉన్నావా? ఎవరితోనైనా అసమాధానంతో ఉన్నావా? దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే నువ్వు బలిపీఠము యొద్ద బలిని అర్పించడానికి వెళ్ళినప్పుడు నీ సహోదరునికి నీ మీద ఏదైనాను వ్యాజ్యం ఉన్నదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల నువ్వు వెళ్ళి మొదట నీ సహోదరునితో సమాధానపడు, అప్పుడు వచ్చి బలిని అర్పించు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది మత్తయి సువార్తలో. ఒకవేళ అలాగ నువ్వు సమాధానం లేకుండా భక్తి చేస్తూ ఉంటే నీ భక్తి వ్యర్థం. అందరితో సమాధానం కలిగి ఉండు. హెబ్రీ గ్రంథకర్త పన్నెండు పద్నాలుగులో ఈ మాట అంటున్నాడు చూడండి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువుని చూడడు. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని చేదైన వేరు ఏదైనాను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అని నేను మరి మీకోసం ప్రార్థన చేస్తున్నానన్న ఈ అపోస్తుడైన పౌలు మాటల్ని జ్ఞాపకం చేసుకోండి. అందరితో సమాధానం కలిగి ఉండాలని ప్రభు యొక్క వాక్యము. అందరితో. ఈ రోజున నీవు ఒక్కరితో కూడా అసమాధానంగా ఉండొద్దు. ఎందుకంటే ఈ అసమాధానము నీ పరలోకానికి ఆటంకం. నీ సహోదరుడితోని అసమాధానము నీ ప్రార్థనకు ఆటంకం. నీ యొక్క సహోదరుడితో లేకపోతే పొరుగువాడితో లేకపోతే ఎవరితోనే సరే అసమాధానము ఉంటే నీ ప్రార్థన ప్రభు దగ్గరికి చేరడానికి అది ఒక ఆటంకం. ఆ బలిని నువ్వు అర్పించిన దేవుడు అంగీకరించనంటున్నాడు. సమాధానం కలిగి ఉండు, అప్పుడు నువ్వు బ్రతుకుతావు. ఇంకొక మాట దేవుని యొక్క సన్నిధిలోని మరి వాక్యంలో చూద్దామండి. యెహోవాను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం నాలుగో వచనం. మీరు ఆయన్ను ఆశ్రయిస్తే బ్రతుకుతారట. దేవుని ఆశ్రయిస్తున్నావా లేక లోకాన్ని ఆశ్రయిస్తున్నావా? దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలమున నమ్ముకొనదగిన సహాయకుడు అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఆ వాక్యం ప్రకారంగా నువ్వు లోకంలో ఎవరిని ఆశ్రయించొద్దు, పెద్ద మనుషులను ఆశ్రయించొద్దు, పోలీస్ వారిని ఆశ్రయించొద్దు. వాళ్ళందరూ కూడా మంచివారే, వాళ్ళందరూ మన కోసం నిర్మింపబడిన వారే, వారు మన కోసమే అక్కడ వారు నియమింపబడిన వారే. కానీ వారందరికంటే గొప్పవాడు నీకు అందుబాటులో ఉన్నాడు, ఆయన ఆశ్రయించు. యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని రెండవ కీర్తనలో రాయబడి ఉంది. ఆయనను ఆశ్రయించి నరుడి పట్ల ఆయన మేలులు చేసే దేవుడు అని వాక్యంలో రాయబడి ఉంది. ఈ రోజున దేవుణ్ణి ఆశ్రయించితే నువ్వు బ్రతుకుతావు, బ్రతుకుతావు. ఈ రోజున నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? డబ్బుని ఆశ్రయిస్తున్నావా? పెద్ద మనుషుల్ని ఆశ్రయిస్తున్నావా? లేకపోతే కోర్టుని ఆశ్రయిస్తున్నావా? లాయర్ని ఆశ్రయిస్తున్నావా? పోలీసుల్ని ఆశ్రయిస్తున్నావా? లేకపోతే నీ హృదయాన్ని, మోసకరమైన నీ హృదయాన్ని ఆశ్రయిస్తున్నావా? ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ప్రభు పాదాల దగ్గరికి రా, ఆయన ఆశ్రయించు, ఆయన నీకు గొప్ప మేలు చేస్తాడు. నువ్వు బ్రతుకుతావు, బ్రతుకుతావు. దేవుని యొక్క వాక్యంలోని ప్రభుని ఆశ్రయించిన వాళ్ళు అందరూ మేలు పొందుకున్నారు. అందరూ ఏ టు జెడ్ అందరూ మేలు పొందుకున్నారు. ఎవరైనా మేలు పొందుకోలేదు అంటే ఆయనను ఆశ్రయించడానికి ఇష్టపడని వారు, ఇస్కరియోతు యూదా లాంటి వారు. లేకపోతే ధనవంతుడు ఒక ఆయన, నేను పరలోక రాజ్యాన్ని తాను చేరుకోవాలంటే ఏం చేయాలని అడిగితే, నీ ధనమంతటి తీసుకెళ్ళి మరి అమ్మి పేదలకి పంచిపెట్టు అని అంటే ఒప్పుకోని వాడు. అలాంటి వారు ఆశ్రయించి కూడా దేవునికి దూరం అయిపోయేవాళ్ళు వీళ్ళంతా. మరి దేవుని యొక్క సన్నిధిలో నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు, అందరితో సమాధానం కలిగి ఉండు. అయిపో అలాగనే ఆయన చెప్పిన వాటిని గైకో, ఆయన మాటలు విను. అలాగే ఎప్పుడైతే నువ్వు నీ పెదవుల్ని కూడా మంచిగా కాసుకో, దయా దయగలిగిన మాటలతో నీ పెదవులు నింపుకో. అలా చేసినప్పుడు నువ్వు బ్రతుకుతావు.
అలాగనే చివరి మాటగా యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. మరణము నొందువాడు మరణం నొందుటను బట్టి నేను సంతోషించువాడను కాను, కావున మీరు మనసు తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. మీరు మనసు తిప్పుకొని నా దగ్గరికి వస్తే మీరు బ్రతుకుతారు. ఒకవేళ పాపంలోనే ఉండిపోయి, పాపంలోనే పండిపోయి, పాపంలోనే రాలిపోతే మీరు చచ్చిపోతారు. అందరిలాగా భౌతికమైన మరణం కోసం కాదు దేవుడు మాట్లాడుతుంది, రెండవ మరణం కోసం. రెండవ మరణం కోసం మీరు మనసు తిప్పుకొని నా యొద్దకు వస్తే మీరు బ్రతుకుతారు అంటున్నాడు. ఇదిగో ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని ప్రేమతో పిలుస్తున్నవా దేవుని వైపు మరలా తిరిగి రండి, అప్పుడు మీరు బ్రతుకుతారు. ఇదిగో మనం మరణం వైపు నడుస్తున్నాం. ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అది కాని తుదకు మరణమునకు నడిపించునని సామెత గ్రంథకర్త చెప్తున్నాడు. ఈ రోజున నువ్వు మనసు తిప్పుకొని ప్రభు వైపు చూసినట్లయితే, ఆయన వైపు వచ్చినట్లయితే దేవుడు అంటాడు, నువ్వు బ్రతుకుతావు, బ్రతుకుతావు. ఎప్పటి వరకు బ్రతుకుతావు అంటే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, పునరుద్ధానమును జీవమును నేనే, ఒకవే నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ కూడా చనిపోడు అని దేవుని వాక్యం చెప్తుంది. నువ్వు బ్రతికుండగా బ్రతుకుతావు, చనిపోయినా బ్రతుకుతావు, మరలా నువ్వు సమాధి చేయబడినా బ్రతుకుతావు, మరి యుగ యుగాలు దేవునితో ఉంటావు. ఎవడైనా నువ్వు బ్రతుకోకుంటే దేవుని వైపు తిరగాలి. ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన నీ వైపు తిరుగుతాడు. తిరిగి నిన్ను బహుగా క్షమిస్తాడు, నీ మీద జాలి పడతాడు, నీ మీద ప్రేమ చూపిస్తాడు, నీ సర్వ పాపాన్ని కడుగుతాడు, నిన్ను పరిశుద్ధుడిగా మారుస్తాడు. అలాగా తిరగాలని కోరుకుంటున్నాడు. అందుకని దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఇదిగో నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలగజేసింది, ఇదే నన్ను బ్రతికించింది, నీ వాక్యమే నన్ను బ్రతికించింది. అవును, ఆయన వాక్యం మనల్ని బ్రతికించే వాక్యము. కాబట్టి ఆయన వాక్యాన్ని నిత్యము ధ్యానం చేద్దాం, విందాం, గైకొందాం, ఆజ్ఞలు పాటిద్దాం. అలాగున మనం జీవిద్దాం. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన వెనుకలో దీవించునుగాక. Praise the lord. వందనాలు.